డాడీ ఏం చేస్తుర్రే?
ఇగో మనవని కొరకు సన్నటి కారపూస చేస్తున్నాం.
అవునా?
ఇక ఆయనకు ఆ స్కూలు స్టార్ట్ అవుతున్నాయి.
నువ్వు
ఇక ఆయన బాక్సుల్లో పెట్టచ్చని
ఉహు.
ఇక
నువ్వేం చేస్తున్నావు? అమ్మ ఏం చేస్తుంది?
నేను అలా పిండి పెడుతున్నా, మళ్ళీ అమ్మమ్మను వస్తుంది.
ఆ, ఉహు.
ఎంత బాగుంటుంది చూడండి, మీరు ఒకసారి తింటుంటే బాగుంటుంది.
Okay done. అమ్మా ఏం చేస్తున్నావే?
ఇగో కారపూస చేస్తున్నా.
కారపూసనా? ఏం పిండి ఇది?
ఇది శనగపప్పు, బియ్యం, మక్కలు అన్నీ కలిపి గ్రైండర్ పట్టి గిన్నె పట్టించుకొచ్చినాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అందులో ఇందులో ఉల్లిగడ్డలు,
ఉమ్, ఓకే.
ఎల్లిగడ్డ, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి గ్రైండర్ పట్టి ఇలా కలపాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఉప్పు కారం వేసి.
ఓకే. అమ్మ నెక్స్ట్ దీంట్లో ఏమేమి వేస్తారు?
ఉప్పు
ఓకే. ఉమ్,
సరిపడంత ఉప్పు వేసుకోవాలి.
ఓకే. నెక్స్ట్?
కారం, మిరప్పొడి
ఉమ్,
వేసి ఇది మంచిగా కలపాలి ఫస్ట్ నీళ్ళు పోయకముందు.
ఉమ్, ఓకే. ఓకే.
ఎందుకంటే ఇట్లా కలిపితే అంతటా కలుపుతుంది.
ఉమ్,
ఇది ఇట్లా కలిపినాక ఇప్పుడు మనం అన్ని పట్టలేదు మసాలా, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, జీలకర్ర ఇవి ఇది వేయాలి పేస్ట్
ఉమ్, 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 ఉమ్. ఓకే.
వేసి మళ్ళీ కలపాలి. కలుపుకొని ఇక కారపూస వేయాలి. స్టవ్ ముట్టించి కంచుడు పెట్టాలి. కంచుడు పెట్టి నూనె పోయాలి. ఇక ఈ కారపూస బీస కొంచెం నూనె పెట్టుకోవాలి.
ఉమ్.
పెట్టుకుంటే మంచిగా సాఫ్ట్గా వస్తుంది. అట్లా ఇట్లా
ఉమ్.
ఇగో ఈ బిల్ల ఇండ్లు వేసి దీనికి పెట్టాలి.
ఉమ్.
గట్టిగా ఉంటే మళ్ళీ నీళ్ళు పెట్టి మదన చేసుకుంటూ పెట్టాలి.
ఉమ్.
ఇంట్లో కనబడుతుందా? ఇగో ఇట్లా ఒత్తితే కొంచెం దగడత్తది.
ఉమ్. ఇట్లా డైరెక్ట్ కంచుట్లో ఒత్తుకోవచ్చు, లేదంటే ఇంకో ఉమ్, ఈ జాలి మీద ఒత్తుకొని దీనిలో కూడా వేసుకోవచ్చు.
ఒత్తితే దీని మీద దీని మీద ఒత్తుకోవచ్చు. వే వేడి తగులుతుంది అని అంటే దీని మీద ఒత్తుకోవాలి.
ఉమ్.
ఏం కాదు అంటే దీని దీంట్లోనే డైరెక్ట్ ఒత్తుకోవచ్చు అట్లా.
డైరెక్ట్ ఒత్తేసుకోవచ్చు. ఉమ్. ఈ సన్నం కారపూసలు తొందరగా కాలుతాయి కదా, దొడ్డు కారపూస అయితే కొంచెం టైం పడుతుంది.
దొడ్డు అది లేట్ టైం పడుతుంది, ఇది తొందరగా అవుతుంది. చిన్నపిల్లలు మంచిగా తింటారు ఇవి.
ఉమ్. ఇది కాలింది అని తెలవడానికి ఎట్లా మనకి?
నూనె సప్పుడు తక్కువ అవుతుంది, ఇట్లా పొంగు రాదు.
ఉహు.
ఇట్లా ఇట్లా కాల్చుకోవాలి.
ఉమ్. ఓకే ఓకే
దీని దీని మీద కూడా ఒత్తచ్చు.
డైరెక్ట్ ఓకే ఇక్కడ జాలి మీద ఒత్తుకొని మనకు చెయ్యి కాలకుండా ఉండాలంటే ఇట్లా జాలి మీద ఒత్తుకొని ఇట్లా ఇట్లా ఈజీగా భయపడే వాళ్ళైతే డైరెక్ట్ ఈ జాలి మీద ఒత్తుకొని దీనిలో వేసుకోవచ్చు.
మళ్ళీ ఇగో ఇట్లా జాలి మీద ఒత్తి ఇట్లా ఎత్తే అయిపోయి అట్లా డైరెక్ట్ ఇట్లా చేసుకోవాలి.
ఈజీ ప్రాసెస్ ఇది.
ఇక దీని మీద డబ్బులు పని ఎందుకంటే ఇళ్ళనే వత్తచ్చు అంతే, ఏం లేదు.
డైరెక్ట్ వేసుకోవచ్చు. ఓకే, సూపర్. కాలిపోయింది. కాలింది అని అంటే ఈ బుడగలు బుడగలు తక్కువ అవుతాయి, తక్కువ అవుతుంది.
ఇగో బుడగలు తక్కువ అవుతుంది. అట్లా ఇట్లా ఇట్లా వాళ్ళలో తీసుకోవాలి, ఎందుకంటే ఇట్లా అట్లా బయట కొనుక్కొని తినద్దు.
ఓకే, బయట కొనుక్కునే కన్నా ఇంట్లోనే ఈజీగా ఇంట్లోనే వేసుకొని తినచ్చు ఈజీగా. డైరెక్ట్ వేసుకుంటే కాస్త పెద్దగా వస్తుంది, ఇట్లా పెద్దగా వస్తుంది సైజు. ఈ జాలి పైన వేసుకుంటే కాస్త చిన్న సైజు వస్తుంది.
చిన్నగా. కానీ ఈ పూస మంచిగా ఉంటుంది ఇది, దానికి దొడ్డు దానికంటే. కన్నయ్యకు బాగా ఇష్టం ఇది కదా నాని? ఇట్లా చేస్తే నీకు బాగా ఇష్టం.
సన్నం ఉంటే టక టక. అప్పట్లో దొడ్డు చేస్తే నవ్వులరాక
ఆవు, అందుకే ఇట్లా చేస్తుంది ఇక ఇప్పుడు
ఇంకా ఎందుకు అంత పెద్ద చేసినాం?
చిన్నగా
దాన్ని ఏం చేస్తామంటే అది ఇయ్యాలి పేయాలి పేయాలి ఇయ్యాలి ఒక వర్గం.
అయ్యబ్బా, ఇప్పుడు దాకా వేసింది సన్న కారపూస, ఇప్పుడు వేసేది దుడ్డు కారపూస.
దొడ్డుది. ఇవి చిన్న చిన్నగా ఇట్లా వేసుకోవాలి.
పెద్ద కూడా వేసుకోవచ్చు అట్రాక్షన్ కొరకు. ఈ పిల్లలకైతే చిన్న చేస్తే బాగుంటుంది, బాక్సులలో పెట్టచ్చు.
అవును, కరెక్టే.
అందుకని చిన్న చేస్తున్నాం. లేకుండా మాకు పెద్దగానే ఇష్టము, మా పిల్లల కొరకు చిన్న చేస్తాం.
ఇగో పావని,
మరి బాక్సులలో పెట్టచ్చు కదా,
అవును, బాక్సులలో పెడితే మంచిగా ఉంటుంది. చిన్న చిన్న పెట్టరా ముక్కలు ముక్కలు చేసి కానీ చిన్న చిన్నవి పెడితే బాక్సులలో మంచిగా ఉంటుంది సాయంత్రం స్నాక్స్గా.
పెద్దగా ఉంటే మళ్ళీ ఇడిచిపెడితే బాగుండదు కదా, కొంచెం అట్రాక్షన్ ఇది మంచిగా ఉంటుంది రుచి అంతే.
ఎంతో టేస్టీ అయిన కరకరలాడే కారపూస రెడీ. సన్నం కారపూస, దొడ్డు కారపూస.
ఇగో ఇట్లా ఇట్లా వస్తాగానే మస్తు ఇగో ఎట్లా ఇరుగుతుంది చూడు, మంచిగా ఉంటుంది ఇది చేసుకుంటే.
వావ్, సూపర్
ఇగో
సూపర్.
Wow, super.
Taste కూడా బాగా చూడు ఎంత బాగుందో.
ఎట్లుంది రకనే కారపూస?
కరకరలాడుతూ సూపర్ ఉంది.
సూపర్ ఉందా? Okay, done. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye friends.